డిసెంబర్ నెల vruschika rasi వారి రాశి ఫలితాలు. ఈ డిసెంబర్ నెలలో vruschika rasi వారికి ఎవ్వరూ ఊహించని 5 సంఘటనలు జరగబోతూ ఉన్నాయి. మరి ఆ సంఘటనలు ఏమిటో, డిసెంబర్ నెలలో vruschika rasi వారికి కలిగే లాభాల గురించి, నష్టాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అలాగే vruschika rasi వారు ఈ నెల చేయవలసిన పరిహారాల గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, డిసెంబర్ నెలలో vruschika rasi వారికి ఎలా ఉంటుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాము. రవి డిసెంబర్ 16న ధనస్సు రాశిలోనికి ప్రవేశిస్తాడు. కుజుడు డిసెంబర్ 6న కర్కాటక రాశిలో వక్రించి సంచారం చేస్తాడు. అలాగే బుధగ్రహం డిసెంబర్ 16న వృశ్చిక రాశిలో వక్రత్యాగం చేస్తాడు. శుక్రుడు డిసెంబర్ 3న మకర రాశిలోనికి వెళ్తాడు. మళ్ళీ డిసెంబర్ 29న కుంభంలోనికి ప్రవేశిస్తాడు. గురువు వృషభ రాశిలో వక్రించి ఉన్నాడు. శని కుంభంలో సంచారం చేస్తాడు. మీనరాశిలోనికి రాహు, కన్యరాశిలో కేతువు సంచారం చేస్తారు. ఈ డిసెంబర్ నెలలో కుజుడు మరియు గురువు వక్రించి సంచారం చేస్తారు. ఈ గ్రహాల సంచారం వల్ల vruschika rasi వారికి ఈ డిసెంబర్ నెలలో ఏం జరుగుతుందో తెలుసుకుందాము. vruschika rasi వారికి ఈ డిసెంబర్ నెలలో గ్రహ సంచారం చాలా అనుకూలంగా ఉంది. చేసే పనులలో, వృత్తి వ్యాపారాలలో విజయం సాధిస్తారు. ఈ నెల ఆర్థికంగా నిలదొక్కుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఈ నెల రావాల్సిన బాకీలను వసూలు చేసుకుంటూ ఉంటారు. మీరు మీ మిత్రులకు కానీ బంధువులకు కానీ గతంలో డబ్బు సాయం చేసి ఉంటే వారు ఆ డబ్బును ఈ నెల మీకు తెచ్చి ఇస్తారు. అప్పులు తీసుకొని ఎగ్గొట్టిన వారు కూడా డబ్బులు తిరిగి ఇస్తారు. శత్రువులపై విజయాలు సాధిస్తూ ఉంటారు. కొత్త ఆలోచనలు చేసి మీ శత్రువుల ఆలోచనలను తారుమారు చేస్తారు. ఈ నెలలో ప్రతి విషయాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. మీరు ఉద్యోగం చేసే చోట మంచి గౌరవం లభిస్తుంది. మీ ఆపోజిట్ టీంపై విజయం సాధించడానికి బాగా కృషి చేస్తారు. ఉద్యోగంలో పురోగతిని చూస్తారు. మీరు చేసే ఏ ఉద్యోగమైనా మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. అందరితో కలిసి సమయం గడుపుతూ ఉంటారు. కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నించే వారికి ఈ నెల అనుకూలంగా ఉంది. జాబ్ కోసం లేదా ఇతర వాటి కోసం కోచింగ్ తీసుకోవాలని అనుకునే వారికి కూడా ఈ నెల అనుకూలంగా ఉంది. వ్యాపారస్తులకు కూడా ఈ నెల మంచి లాభాలు కలుగుతాయి. మీరు చేసే ఆలోచనల వల్ల మీ వ్యాపారానికి ఎటువంటి నష్టం కలగదు. పెట్టుబడులు పెట్టడం వల్ల లాభాలు కలుగుతాయి. మీకు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మీ బంధుమిత్రులు సహాయం చేస్తారు. వారు చెప్పే సూచనలు పాటిస్తే మంచి జరుగుతుంది. అలాగే ఈ నెల vruschika rasi వారికి ఈ నెల పనిభారం పెరుగుతుంది.
ఇంకా ఈ రాశి వారికి విదేశాల నుండి కూడా లాభాలు కలుగుతాయి. విదేశాలలో పెట్టుబడులు పెట్టిన, ఉద్యోగ ప్రయత్నాలు చేసినా మంచి లాభాలు కలుగుతాయి. ఈ నెల కొన్ని కారణాల వల్ల దూర ప్రయాణాలు వాయిదా పడుతూ ఉంటాయి. ఏది జరిగినా మీ మంచికే అని అనుకోండి. ఆర్థిక పరంగా ఎదగడానికి, కెరియర్లో స్థిరత్వాన్ని సాధించడానికి చాలా అవకాశాలు వస్తాయి. అయితే ఈ నెలలో వృశ్చిక రాశి వారు కొన్ని విషయాలలో భారీగా మోసపోతూ ఉంటారు. కొందరు వ్యక్తుల వల్ల కానీ కొన్ని వస్తువులను కొని మోసపోతూ ఉంటారు. ఇతరులు మీ అవసరాన్ని తెలుసుకొని మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా వృశ్చిక రాశి వారు ఈ నెల లంచాలు ఇవ్వటము, తీసుకోవటం వంటివి అస్సలు చేయకండి. లంచం ఇవ్వటం మరియు తీసుకోవటం వల్ల దొరికిపోతారు. ఎవరైనా సరే లంచం తీసుకోమని ప్రేరేపించినా లంచం అస్సలు తీసుకోకండి. మీ తోటి వారే మిమ్మల్ని మోసం చేస్తారు. ఫైనాన్స్, బ్యాంకింగ్ రంగంలో ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వడ్డీ వ్యాపారాలు చేసేవారు కూడా ఈ నెల జాగ్రత్తగా ఉండండి. వస్తువులను తాకట్టు పెట్టుకొని వడ్డీ ఇచ్చేవారు జాగ్రత్తగా ఉండాలి. వస్తువును చూడకుండా డబ్బులను ఇచ్చి బాధపడతారు. ఇక వృశ్చిక రాశికి చెందిన ఉద్యోగస్తులకు మరియు వ్యాపారస్తులకు ఈ నెల బాగుంటుంది. ధనం నిల్వ చేస్తారు. నచ్చిన వస్తు ఆభరణాలు కొనుక్కుంటారు. ఇంటి నిర్మాణాలు చేపడతారు. ఇంటి మరమ్మతుల కోసం డబ్బును ఖర్చు చేస్తారు. ఇంటిలో శుభకార్యాలను చేస్తారు. పిల్లల ఫంక్షన్స్ కానీ వివాహాది శుభకార్యాలు కానీ జరుగుతాయి. బంధుమిత్రులతో ఇల్లు కలకలలాడిపోతూ ఉంటుంది. కొన్ని శుభవార్తలను వింటారు. ఆస్తి సంబంధించిన పనులలో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ప్రభుత్వ సంబంధ వ్యవహారాలు సులువుగా పూర్తవుతాయి. అంటే ఇల్లు కోసము అప్లై చేసిన, స్థలం కోసం అప్లై చేసిన, జాబ్ కోసం అప్లై చేసిన అవి త్వరగా కంప్లీట్ అవుతాయి. గవర్నమెంట్ నుండి మీరు పొందవలసిన సర్టిఫికేట్స్ కూడా పొందుతారు. ప్రభుత్వం నుండి లాభాలను పొందుకుంటారు. జీవనం సాఫీగా సాగుతుంది. కొత్త పనులకు శ్రీకారం చుడతారు. వాహన సౌఖ్యము, స్త్రీ సౌఖ్యము కలదు. కొత్త పరిచయాల వల్ల లాభాలు కలుగుతాయి. వృత్తి వ్యాపారాలలో కొందరు వ్యక్తులు పరిచయం అవుతారు. వారి వల్ల వ్యాపారం మరింత లాభబాటలో నడుస్తుంది. అలాగే ఉద్యోగాలు చేసేవారికి కూడా కొందరు వ్యక్తులు పరిచయం అవుతారు. పాత మిత్రుల వల్ల మీకు కొన్ని లాభాలు కూడా కలుగుతాయి. పాత మిత్రులను కలుసుకుంటారు. వీరి వల్ల జాబ్ దొరికే అవకాశం ఉంది. వృశ్చిక రాశి వారు ఈ నెల ఆస్తులను వృద్ధి చేసుకునే విషయంలో కొన్ని జాగ్రత్తలు తప్పక పాటించాలి. మీరు ఏ స్థలం కొనుగోలు చేసినా, ఇల్లు కొనుగోలు చేసినా, షాప్ కొనుగోలు చేసినా వాటికి సంబంధించిన పేపర్స్, డాక్యుమెంట్స్ సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకోండి.
వాస్తు చూసుకోండి. అలాగే మీరు తీసుకునే ల్యాండ్పై ఎలాంటి కేసులు లేకుండా ఉన్నాయో లేవో చూసుకోండి. అలాగే వాటి మీద లోన్స్ ఏమీ ఉన్నాయో లేవో చూసుకోండి. సెకండ్ హ్యాండ్ బైక్ లేదా కారు కొనుగోలు చేస్తే వాటిపై కూడా దృష్టి పెట్టండి. ఏ పేపర్ మిస్ అయినా వాహనాలు కొనకండి. తక్కువ ధరకే వస్తుంది కదా అని కొంటే మాత్రం చిక్కుల్లో పడిపోతారు. ఈ నెల వృశ్చిక రాశికి అదృష్టం బాగానే ఉంది. కానీ ఆ అదృష్టం వరించాలి అంటే మీరు తప్పకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ అవకాశం వచ్చినా దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఈ నెల వృశ్చిక రాశి వారికి ఇంటి వాతావరణం అనుకూలంగానే ఉంది. జీవిత భాగస్వామితో మరియు పిల్లలతో ఆనందంగా సమయం గడుపుతారు. అలాగే ఈ నెల మీకు ఆరోగ్యం కూడా బాగుంటుంది. తినే ఆహారంపై శ్రద్ధ పెడితే సరిపోతుంది. విద్యార్థులకు కూడా ఈ నెల చాలా అనుకూలంగా ఉంది. వృశ్చిక రాశికి చెందిన యువతీ యువకులకు ఈ నెల మంచి అవకాశాలు వస్తాయి. మీ టాలెంట్ను నిరూపించుకుంటూ ఉంటారు. బంధువుల మెప్పును పొందుతూ ఉంటారు. తల్లిదండ్రులతో, ఉపాధ్యాయులతో మీ బంధం బాగుంటుంది. ఈ నెల మీ రాశిలో గురువు 7వ ఇంటిలో ఉంటాడు. శని 4వ ఇంటిలో ఉంటాడు. కేతువు ప్రతికూల స్థితిలో 12వ ఇంటిలో ఉంటాడు. కుజుడు తిరోగమన స్థితిలో సంచారం చేయటం వల్ల ఈ నెల మీ కుటుంబంలో చాలా మార్పులు వస్తాయి. వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. శని సంచారం మీకు శుభ ఫలితాలను కలిగిస్తుంది. అయితే మీరు బాగా శ్రమించాల్సి ఉంటుంది. శుక్రుడు డిసెంబర్ 28 వరకు 3వ ఇంటిలో సంచారం చేస్తాడు. ఈ సమయంలో మీరు ఇతరులను నమ్మడానికి కొంచెం ఆలోచిస్తూ ఉంటారు. డిసెంబర్ 29 తర్వాత శుక్రుడు 4వ ఇంటిలోనికి వస్తాడు. ఈ సమయంలో మీరు కుటుంబంలో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. కేతువు 12వ ఇంటిలో ఉండటం వల్ల మీరు డబ్బును బాగా ఖర్చు చేస్తారు. వాహనం కోసం, ఇంటి ఖర్చుల కోసం, ప్రయాణాల కోసం బాగా డబ్బును ఖర్చు చేస్తారు. ఈ నెల మీకు ఒక విషయం అవగాహన అవుతుంది. మీలోని ధైర్యాన్ని మీరే పరీక్షించుకుంటూ ఉంటారు. ఉన్నత స్థాయికి చేరుకోవడానికి ఎన్నో ప్రణాళికలు వేస్తారు. వాటిల్లో విజయం సాధిస్తారు. లగ్నంలో రవి ఉండటం వల్ల గవర్నమెంట్కు సంబంధించిన ఏ ఉద్యోగ అవకాశాలు బాగా వస్తాయి. ఆల్రెడీ గవర్నమెంట్ జాబ్స్ చేసేవారికి కొత్త అవకాశాలు వస్తాయి. గురువు వక్ర సంచారం వల్ల కొన్ని పనులు వెనక్కి వెళ్తూ ఉంటాయి. వివాహ పనులు కావచ్చు, ఇలా ఏదో ఒకటి వెనక్కి వెళ్ళే అవకాశం ఉంది. అలాగే రవి సంచారం కారణంగా విదేశాల నుండి ధనలాభాన్ని పొందుతూ ఉంటారు. రాహువు 5వ ఇంటిలో ఉన్నాడు. రాహువు సంచారం వల్ల కొంచెం ప్రతికూల పరిస్థితులు ఏర్పడతాయి. ఈ నెల సంతానం కోసం ట్రై చేసేవారు, గర్భిణీ స్త్రీలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల మీకు అంతా అనుకూలంగానే ఉంది. అయినప్పటికీ తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకా ఈ నెల మీరు దుర్గాదేవి ఆరాధన చేయాలి. అలాగే ఓం హనుమాన్ నమః అని 27 సార్లు క్రమం తప్పకుండా చదవండి. లేదా ఓం దుర్గాయే నమః అనే మంత్రానికి 21 సార్లు క్రమం తప్పకుండా చదవాలి. మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ ఈ మంత్రాలను జపించాలి. క్రమం తప్పకుండా ఈ మంత్రాలు జపిస్తే మీకు ఈ నెల వచ్చే సమస్యలు ఏవైనా ఉంటే అవి తొలగిపోతాయి. అలాగే పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. వృశ్చిక రాశి వారికి చెందిన స్త్రీలు మరియు పురుషులు ఇద్దరూ కూడా ఈ నెలంతా దుర్గాదేవి ఆరాధన చేసి ఈ మంత్రాలను జపించాలి. అయితే ఆడవారికి పీరియడ్స్ వచ్చినప్పుడు కేవలం దుర్గాదేవి నామాన్ని జపించండి. పీరియడ్స్లో దేవీ నామాన్ని చదవటం మంచిదే, కానీ దేవి ఆరాధన చేయకండి. ఆ తల్లి నామాన్ని స్మరణ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేస్తే మీకు మరియు మీ కుటుంబానికి దుర్గాదేవి ఆశీస్సులు కలుగుతాయి. మరి వృశ్చిక రాశికి చెందిన వారందరూ కూడా ఈ పరిహారాలను చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు 1, 5, 12, 14, 20, 23, 28. ప్రతికూలంగా ఉన్న తేదీలు 3, 7, 10, 16, 18, 25, 30. ఇవి డిసెంబర్ నెల వృశ్చిక రాశి వారి రాశి ఫలితాలు.